శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 14వ తారీఖు రాత్రి సుమారు 10:30 ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Mithuna rasi వారికి మే 15వ తారీఖు నుంచి అదృష్టం మారబోతుంది. ఎప్పుడైతే రాశిలోకి గురువు ప్రవేశించాడో వారిలో ఒక విధమైనటువంటి ఆకర్షణ పెరగడం జరుగుతూ ఉంటుంది. అందువలన వీళ్ళు వారి యొక్క వేషధారణలోను, అలవాట్లలోను, డ్రెస్ కోడ్ విధానంలో కంప్లీట్గా మార్పు వచ్చి ఒక సాంప్రదాయ దుస్తులు ధరించి సాంప్రదాయంగా కనబడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే విద్యార్థులు చదువు మీద బాగా విపరీతంగా శ్రద్ధ పెరిగి ఎలాగైనా టాప్ ర్యాంక్ సాధించాలనే ఉద్దేశంతో బాగా కష్టపడి చదవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళలో కూడా ఒక దైవ చింతన, పెద్దల యందు ఒక విధమైన గౌరవం, అంటే ఉపాధ్యాయులు చెప్పింది వినడం, ఇవన్నీ శ్రద్ధగా చేయటం వల్ల ఆటోమేటిక్గా ఒక మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకోవడం జరుగుద్ది. ఒక మంచి ఉద్యోగిగా కూడా పేరు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే ఆటోమేటిక్గా వారి యొక్క వ్యాపారాన్ని ధర్మబద్ధంగా నిర్వహిస్తారు. అలాగే వారి యొక్క వ్యాపార అభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళకి అందం పెరుగుతుంది, ఆకర్షణ పెరుగుతుంది. కొద్దిగా కొంతమంది డైటింగ్ అది కరెక్ట్గా చేయకపోతే శరీరం కూడా కొద్దిగా లావుగా తయారయ్యే అవకాశం ఉంది. అంటే సాధారణంగా మనం కనిపెట్టవచ్చు, ఎవరైనా అప్పుడు దాకా కొద్ది పుష్టిగా తయారవుతున్నాడంటే కంపల్సరీగా వీటికి రాశిలో గురువు వచ్చాడని అర్థమవుతూ ఉంటుంది. అలాగే గురువు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, వీరు ఎక్కువగా భోజన ప్రియులు అవ్వటం, స్వీట్స్ ఎక్కువగా తినడం, నెయ్యి పాలు ఎక్కువగా వాడటం వల్ల ఆ విధమైనటువంటి ఒబేసిటీ లాంటిది, అంటే అలా మరీ అంత ఎక్కువ కాదు, బట్ అటువంటి కలిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే గురువు రాశితో పాటు 5, 9 అంటే ధర్మ త్రికోణాన్ని యాక్ట్ చేస్తాడు. అందువలన వీళ్ళకి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, సాంప్రదాయాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. 5వ స్థానాన్ని వీక్షించడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక రైటర్ అయినా, ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, ఏమైనా ప్రాజెక్ట్ తయారు చేస్తున్నా, ఒక మంచి యాప్ తయారు చేస్తున్నా దానికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క ప్రొడక్ట్స్కి మంచి వాల్యూ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఉద్యోగంలో సడన్గా ప్రమోషన్ లాంటిది రావడం కానీ, కొత్త ఉద్యోగం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు 5వ స్థానమే మనకి ఉద్యోగానికంటే ఒక వ్యక్తి ఉద్యోగంలో చేరాలన్నా, ఉద్యోగంలో మారాలన్నా, ప్రథమంగా తొలి సంపాదన ఎప్పుడు వస్తుంది అన్నది కూడా 5వ స్థానం బట్టే ఆధారపడి ఉండడం జరుగుతుంది. ఎందుకంటే పంచము దశమానికి అష్టం అవుతుంది. ఈ కారణం వల్ల మీరు ఏదైనా కొత్త ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో ఏదైనా మే 15 తర్వాత కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే మీ మనసులో ఉన్నటువంటి మాట, ఏదన్నా ఒక ప్రేమ వ్యవహారం అయి ఉండొచ్చు, ఎవరికన్నా మీ మనసులో మాట చెప్పి వారితో వివాహం అవ్వచ్చు, స్నేహం అవ్వచ్చు, ఇంకొక భక్తి భావం కూడా అవ్వచ్చు. అంటే మీ మనసులో మాట వాళ్ళకి చెప్పి వాళ్ళ అంగీకారం పొందడానికి, మీలో ఉన్నటువంటి ప్రేమ వికసించడానికి ఇప్పుడు ఈ 5వ స్థానం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే సంతానాన్ని కోరుకుంటూ ఉంటారో అటువంటి సంతానం కూడా కలిగే అవకాశం ఉంది. 9వ స్థానం అన్నది మరి అది ఉన్నత విద్యాస్థానం, పైపెచ్చు వాయుతత్వ రాశి, కుంభరాశి. అందువలన రెండు విధాలుగా ఉంటుంది. మీరు ఉన్నత విద్య నిమిత్తం విదేశం వెళ్ళొచ్చు, లేదా ఏదైనా ఉద్యోగ నిమిత్తం కూడా వెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే 10 మందికి ఉపాధి కల్పించాలి, అందరితో పాటు మనం కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచన కంపల్సరీగా ఈ సమయంలో కలుగుతుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మరి రాశి అందున్నటువంటి గురువు సప్తమాన్ని, తన స్వక్షేత్రాన్ని వీక్షిస్తాడు. అంటే 9వ స్థానం అయినటువంటి ధనుస్సుని వీక్షిస్తాడు సప్తమ దృష్టితో. ఇది వివాహానికి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే మీరు ఏదన్నా కొంతకాలంగా వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నా సరిగ్గా కుదరడం లేదు అనుకున్న వాళ్ళు కంపల్సరిగా మే 15 తర్వాత ఒక మంచి రోజు చూసి మళ్ళీ మీ వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తే కంపల్సరిగా వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో గతంలో మీకు ఏదైనా ఒక మంచి సంబంధం వచ్చి ఏదో కారణం వల్ల అది పెండింగ్లో ఉంటే మళ్ళీ ఇంకొకసారి గురువు వచ్చిన తర్వాత ప్రయత్నం చేస్తే అది మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో పెళ్లి చూపులు లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తే కంపల్సరీగా అవతల పార్టీ వారికి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి అమ్మాయి అయినా అబ్బాయి అయినా అవతల వారికి నచ్చి తొందరగా వివాహం నిర్ణయించుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చక్కగా అనుకూలిస్తుంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి వివాహం అన్నది కంపల్సరీగా ఈ సంవత్సరంలో 100కి 100 పాళ్ళు జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం.
గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్ల జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి Mithuna rasi అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెంట్స్ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో, లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై, విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే 7, 10, 4 వచ్చిన, కోణాల్లోకి వచ్చిన అంటే 5, 9లోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి, లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు 5వ స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, 9వ స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధగ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ 12 రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి, ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం కోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే 4 గంటలు లెగిసి శుభ్రంగా టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.